Hello everyone, traditional vibes Y T ఛానల్కి స్వాగతం. ట్రెడిషనల్ వైబ్స్ వైటీ ఛానల్లో కుటుంబ సభ్యులందరికీ Deepavali panduga శుభాకాంక్షలు. ఎందుకు ఇన్ని రోజులు వీడియో చేయలేకపోయానంటే నాకు కాస్త ఆరోగ్యం బాగాలేదండి. Full fever, cold and cough, విపరీతమైన కాఫ్, అసలు గొంతే బాగాలేకుండా అయిపోయింది. మా ఇంట్లో దీపావళి చాలా చక్కగా చేసుకున్నామండి. అంటే నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి కాస్త సింపులే, హడావిడి ఏం లేకుండా నార్మల్గానే చేసుకున్నామండి. అంటే చాలా కోల్డ్ కాఫ్, కాఫ్ అయితే చాలా ఎక్కువ ఉండిందండి. ఒక ఫిఫ్టీన్ డేస్ పైన ఉండింది. ఈ దీపావళి అర్ధరాత్రి రోజు ఈ మారిగా లక్ష్మీదేవికి విష్ణు సహి సహితంగా మహావిష్ణు అంటే ఎవరైనా సరే ఆ స్థానంలో మన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది నాకు. మన ఇంట్లో లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామిని కలుపుకొని ఎప్పుడు పూజ గదిలో ఉంటుంది. అదేలాగా పూజ జరిపించుకున్నాము. దీపావళి రోజు అమ్మవారికి షోడశోపచార పూజ చేసి లక్ష్మీ అష్టోత్తరము, ప్రసాదము అన్ని నైవేద్యములు చేసి దీపములన్నీ దేవుడి ముందర ఇలా వెలిగించుకొని అన్ని చక్కగా వీధి గుమ్మం దగ్గర అన్ని చోట్ల అలంకరించుకున్నాము. ఎప్పుడు దీపావళి అమావాస్య నేను లక్ష్మీదేవికి పూజ చేయటం ఎప్పుడు అలవాటే. అదేవిధంగా ఈ ఈ పూజ కూడా చేసుకున్నాను. కాకపోతే మీకు పోస్ట్ చేయడం లేటుగా పోస్ట్ చేస్తున్నాను. అలాగే కేదారి గౌరీ వ్రతం మేము చేసుకోము, మా పక్కనింట్లో మా ఫ్రెండ్స్ అందరూ కూడా చేసుకున్నారు. ఆ పిక్స్ అన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మన పక్కనింట్లో మన వాళ్ళందరూ పక్కన వాళ్ళందరూ చేసుకున్నారు. అవన్నీ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను తాంబూలం తీసుకోవడానికి. అమ్మవారికి బిల్వము మరియు నూరు వరహాల పువ్వులతో, పారిజాత పువ్వులతో అమ్మవారికి చక్కగా అష్టోత్తర శతనామావళి చేసి కొబ్బరికాయ, ఆ తరువాత అమ్మవారికి యథావిధి నైవేద్యం. ఇది పక్కనింటి వాళ్ళ ఇంట్లో కేదారి గౌరి అమ్మవారు చాలా చక్కగా వాళ్ళ ఇంట్లో అలంకరణ చేస్తారు. వాళ్ళు కూడా ఎప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. కొన్ని పిక్స్ కూడా తీసుకొని వచ్చి మన ఛానల్లో పెడితే మీ అందరూ కూడా చూస్తారనే ఉద్దేశంతో ఇది ఇంకొకరి ఇంట్లో, ఇది ఇంకొకరి ఫ్రెండ్ ఇంట్లో, ముగ్గురు చేస్తూ ముగ్గురు ఇంట్లో ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లోది ఇది. మీకు ఇవన్నీ ఎలా ఉన్నారు అమ్మవార్లు అందరూ నాకు చెప్పండి ఖచ్చితంగా కమెంట్స్లో. మీ అందరూ Deepavali panduga ఎలా చేసుకున్నారు? నేనైతే ఈ విధంగా మా ఇంట్లో ఎప్పుడు వరలక్ష్మి వ్రతం అలవాటు కానీ కేదారి గౌరి వ్రతం అలవాటు లేదు. అందువల్ల పక్కనింట్లో వాళ్ళు ఫ్రెండ్స్ ఇంట్లో చేశారు. ఆ పిక్స్ అని నేను మీకు యాడ్ చేస్తున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. లేట్గా చెప్తున్నాను మీ అందరికీ, ఎందుకంటే అనారోగ్య కారణంగా ఇన్ని రోజులు అసలు వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. ఖచ్చితంగా అమ్మవారందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్స్లో తెలియజేసి మీ అందరూ నాకు మీ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారని అనుకుంటున్నాను. Thank you. నా ఛానల్ ఎప్పుడు మీకు నేను చెప్పే విధంగానే మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you.